తెలంగాణ రాష్ట్రంలోని టీడీపీ మల్కాజ్గిరి పార్లమెంటు ఉపాధ్యక్షుడు పెద్దలు కొలన్ లీడర్ నరసింహారెడ్డి గారి నూతన గృహ ప్రవేశానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాజకీయ కార్యదర్శి, పొలిట్ బ్యూరో సభ్యులు ఎన్టీఆర్, లిటరేచర్ కమిటీ చైర్మన్ మరియు మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ మరియు టీడీపీ నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. లీడర్ నరసారెడ్డిని మరియు వారి కుటుంబ సభ్యులను అభినందించారు మరియు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా టీడీపీ జనార్దన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తరపున విషెస్ చెప్పారు. లీడర్ నరసింహారెడ్డి గృహప్రవేశం సందర్భంగా ఇప్పుడే తెలుగుదేశం పార్టీతో పాటు వివిధ పార్టీలకు చెందిన నాయకులు, శ్రేణులు మరియు పాత్రికేయులు పెద్ద ఎత్తున విచ్చేశారు. వరదని లీడర్ నర్సారెడ్డి కుటుంబ సభ్యులు సాదరంగా ఆహ్వానించడం జరిగింది. అతిథులకు మొమెంటోలను అందించి సత్కరించడం కూడా జరిగింది. ఇదిలా ఉండగా 2 రోజుల ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడిని వెలగపూడి సచివాలయంలోని వారి కార్యాలయంలో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సీనియర్ నాయకులు అయిన సీనియర్ నాయకులు మరియు నిజాంపేటకు చెందిన కొలను లీడర్ నరసింహారెడ్డి కలుసుకున్నారు, శుభాకాంక్షలు తెలిపారు. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడుతో లీడర్ నరసింహారెడ్డి ప్రత్యేకించి తాము నిజాంపేట్ హిల్ కౌంటీలో నూతనంగా నిర్మించుకున్న ఇంటి యొక్క గృహప్రవేశ మహోత్సవానికి ముఖ్య అతిథిగా రావాలని నిజాంపేట్ పెద్దలు అయిన కొలాన్ లీడర్ నరసింహారెడ్డి చంద్రబాబు నాయుడును ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీలో ప్రారంభంలో నుంచి కొనసాగుతున్న లీడర్ నరసింహారెడ్డి అందరికీ సుపరిచితులు. లీడర్ నరసింహారెడ్డిని ప్రశంసిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు కూడా కుశల ప్రశ్నలు వేశారు. అంతా క్షేమంగా ఉండాలని ఆకాంక్షించారు. నూతన గృహప్రవేశ నేపథ్యంలో పొలం లీడర్ నరసింహారెడ్డిని చంద్రబాబు నాయుడు అభినందించారు. కాగా నిజాంపేటలోని హిల్ కౌంటీ విల్లా నంబర్ 90లో కొలాన్ లీడర్ నరసింహారెడ్డి పద్మమ్మ దంపతుల వారి గృహప్రవేశ కార్యక్రమానికి వారి కుమారుడు కొలన్ శేఖర్ రెడ్డి ఆహ్వానం మేరకు గృహప్రవేశ కార్యక్రమానికి హాజరై తీర్థ ప్రసాదాన్ని తీసుకుని కోలన్ శంకర్ రెడ్డిని శాలువతో సత్కరించి గౌతమ బుద్ధుని చిత్రపటాన్ని అందించే శుభాకాంక్షలు తెలియజేసిన తెలంగాణ రాష్ట్ర బీసీ నాయకులు జర్నలిస్టు తెల్ల హరికృష్ణ. ఈ కార్యక్రమంలో వారితో పాటు అర్జున్, శంకర్ నాయుడు, ప్రసాద్, ప్రవీణ్, శేఖర్ తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.